Welcome to A P News five. Srikakulam జిల్లా కోటబొమ్మాలి మండలం దంత గ్రామంలో వైసీపీ నాయకుడు మాజీ మంత్రి కృష్ణదాస్ మాజీ పిఏ గుండు మురళి ఇంట్లో గత రెండు రోజులుగా జరుగుతున్న సోదాలలో భాగంగా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు భారీగా డాక్యుమెంట్స్, వెండి, బంగారు స్వాధీనపరుచుకున్న ఏసీబీ అధికారులు. ఇంకా భారీగా పట్టుబడే అవకాశాలున్నాయి. సుమారు యాభై కోట్ల వరకు అవినీతి సొమ్ము ఉన్నట్లు అనుమానిస్తున్న అధికారులు.
వీడియో తీయ వస్తుంది బాగా.
సార్.
బాయ్. ఇలా ఫోటో అంతా కవర్ అయిన photo, thirty second video.
sir. Side నుంచి
Seconds video తీ చిన్న, థర్టీ సెకండ్స్ వీడియో తీ.
సార్. సార్.
వీడియో తీ వస్తుంది బాగా.
సార్.
బాయ్. ఇలా.
నేను అలాంటివన్నీ ఏం రూపాయలు ఇస్తే జనం ఈ రోజు ఏదో ఖర్చు పెడతారు. అందుకే ఖర్చు ఎలా పెట్టలేదు, అప్పుడు తీసుకెళ్తాం.
మొత్తం అందరూ ఏవో గారు అందరూ అందరూ కవర్ అయినట్టుగా
కవర్ అయినట్టు మొత్తం మీడియట్స్ ఎవరు తీశారు కదా, ఆయన తీశారు, మరి షేర్ చేసుకోండి.
స్టార్ట్ చేసి వెళ్ళు. అటు వెళ్ళు. అటు వెళ్తే మీకు క్లియర్ కనబడుతుంది.